నమస్కారం అండి, welcome back to Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో oven లేకుండా రవ్వ కేక్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో అవైలబుల్ ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిగా ఇక్కడ నేను అన్ని కప్పు మెజర్మెంట్స్తోనే తీసుకున్నాను. 1.5 కప్పు రవ్వకి half cup butter, 1 cup milk, 1 cup curd, 1 cup బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లం ప్లేస్లో మీరు షుగర్ అయినా తీసుకోవచ్చు. ఫస్ట్ బటరు తీసుకొని యాడ్ చేసుకోవాలి ఒక బౌల్లో. తర్వాత పాలు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మూడు యాడ్ చేసుకొని కొంచెం మిక్స్ చేసుకోవాలి బాగా. ఇక్కడ మొదటిగా రవ్వని మిక్సీ పట్టుకోవాలండి, కొంచెం పౌడర్ లాగా చేసుకోవాలి. ఇక్కడ 1.5 కప్పు రవ్వ అయితే తీసుకున్నాను నేను. తర్వాత రవ్వను కూడా యాడ్ చేసుకోవాలి. రవ్వని యాడ్ చేసుకున్న తర్వాత లమ్స్ లేకుండా కలిపెట్టుకోవాలి. ఇక్కడ ఎక్కువ గట్టిగా కలపకూడదండి, తర్వాత అది కేక్ అనేది పొంగదు. చాలా స్మూత్గా కలుపుకోవాలి. తర్వాత బెల్లం పొడి కూడా యాడ్ చేశాను. ఈ రోజుల్లో ఈజీగా అవైలబుల్ ఉంటుందండి మార్కెట్లో బెల్లం పొడి అనేది. సో షుగర్ బదులు బెల్లం యాడ్ చేసుకోవటం చాలా మంచిది. బెల్లం కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ప్రీహీట్ చేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు ఇక్కడ గిన్నెలో లోపల ఇసుక కానీ ఉప్పు కానీ పోసుకోవచ్చు. ఇక్కడ నేను బేకింగ్ పౌడర్ 1 స్పూన్ తీసుకున్నాను. బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. Half table spoon baking soda అండి, ఇది half table spoon baking soda తీసుకున్నాను. బేకింగ్ సోడా తీసుకున్న తర్వాత వెంటనే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. వెనీలా ఎసెన్స్ కూడా తీసుకున్నాను ఒక హాఫ్ టేబుల్ స్పూను. అన్నీ వేసుకొని మిక్స్ చేసుకున్నాను.
తర్వాత ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్లో నేను ఇది కేక్ ట్రే అండి, కేక్ చేసుకునేది గిన్నె. నేను బటర్ పేపర్ వేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ అవైలబుల్ లేకపోతే అడుగున అది మైదా పిండి వేసి డస్టింగ్ చేసుకొని చేసుకోవచ్చండి. నేను కొంచెం బటర్ రాసుకొని మైదా పిండి వేసుకొని డస్టింగ్ చేసుకోవచ్చు. నా దగ్గర బటర్ పేపర్ అవైలబుల్ ఉంది, సో బటర్ పేపర్ అయితే నేను వేసుకున్నాను. ఇది ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. ఇట్లా ఇట్లా కొట్టడం వల్ల కొంచెం అది బబుల్స్ రాకుండా ఉంటుంది కేక్ అనేది. ఇక్కడ టూటీ ఫ్రూటీ మైదా పిండిలో డస్టింగ్ చేసుకొని వేసుకోవాలండి, లేకపోతే లోపలికి వెళ్ళిపోతాయి. అంటే టూటీ ఫ్రూటీ డైరెక్ట్గా వేసుకుంటే పిండి లోపలికి వెళ్తాయి, సో అంటే పైకి కనిపించవు. అందువల్ల డస్టింగ్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ మన పాను ఏదైతే మనం గిన్నె పెట్టుకున్నామో అది ప్రీహీట్ అయిందండి. తర్వాత దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. గిన్నె పెట్టుకొని ఒక 30 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇక్కడ మన కేక్ ఏదైతే ఉందో ఎలా చెక్ చేసుకోవాలంటే మన ఫోక్ పని టూత్ స్టిక్ అని ఏదైనా పెట్టినప్పుడు అది మనకి అంటుకోకుండా ఉంటే కేక్ బాగా ఈవెన్గా కుక్ అయినట్టండి. అలా చెక్ చేసుకొని తర్వాత అది స్టవ్ ఆపేసుకొని ఒక 10 మినిట్స్ చల్లారనివ్వాలండి ఇక్కడ కేక్ని. ఒక 10 మినిట్స్ చల్లారిచ్చిన తర్వాత చాక్ తోటి చుట్టూరు కొంచెం అట్లా అంటా ఉంటే మనకి అది ఏదైతే అతుక్కొని ఉందో అది అయితే బాగా వస్తుందండి. ఇప్పుడు నేను ఒక చాక్ తీసుకొని ఇట్లా అంటున్నాను, మీరు కూడా ఇట్లా అని కొంచెం సేపు అట్లా ఉంచండి. తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి చేసుకోవాలి, ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత పైన ఇట్లా ట్యాప్ చేయటం వల్ల ఏంటంటే మొత్తం వచ్చేస్తుందండి కేకు అతుక్కోకుండా. సో ఇప్పుడు బాగా వచ్చేసింది. తర్వాత నేను ఇక్కడ బటర్ పేపర్ ఏదైతే వేసానో అది రిమూవ్ చేసుకుంటున్నాను. రిమూవ్ చేసుకుని కేక్ అయితే ఇలా రెడీ అయింది. చల్లారిన తర్వాతే కట్ చేయాలండి కేక్ని, లేకపోతే అంతా ఇరిగిపోతుంది. చల్లారిన తర్వాత నేను ఇట్లా పీసెస్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు చూసారు కదండి మన కేక్ ఎలా స్పాంజీ లాగా ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. పిల్లలకి బయటి ఫుడ్ అనేది ప్రిఫర్ చేయకుండా ఇలా మనం సింపుల్ ఈజీ ప్రాసెస్లోనే ఇంట్లోనే ఎంత అండి ఒక 40 మినిట్స్లో అయిపోతుంది. ఇలా చేసి పిల్లలకి పెడితే చాలా హెల్తీ కూడా.